ఓం శాంతి. ఈరోజు మురళి 12/6/2024. మధురమైన పిల్లలారా, ఎవరైతే మొట్టమొదట భక్తిని ప్రారంభించారో మనమే కదా. మొట్టమొదట భక్తిని మనమే ప్రారంభించినాము, మొట్టమొదట పూజ్యులుగా కూడా మనమే అవుతాము. ఎవరైతే నంబర్ 1 పూజ్యులుగా ఉండేవారో, మళ్ళీ పూజారీగా అయ్యారో వారి రథంలేకే బాబా వస్తారు. ఈ రహస్యాన్ని అందరికీ స్పష్టంగా వివరించి చెప్పండి. బాబా ఏమంటున్నారు? మధురమైన పిల్లలారా, ఎవరైతే మొట్టమొదట భక్తిని ప్రారంభించారో ద్వాపరయుగం ప్రారంభంలో, ఎవరైతే నంబర్ 1 పూజ్యులుగా ఉండేవారో మళ్ళీ పూజారీగా అయ్యారో వారి రథం లేకే బాబా వస్తారు, బ్రహ్మా బాబా. ఈ రహస్యాన్ని అందరికీ స్పష్టంగా వివరించి చెప్పండి. ఈరోజు బాబా రహస్యం చెప్తున్నారు. ఎవరి శరీరంలో వస్తారు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఎలా ఉండాలి? సో బాబా అంటున్నారు, ఎవరైతే నంబర్ 1 పూజ్యులుగా ఉండరో, ఎవరైతే మొట్టమొదట భక్తిని ప్రారంభించారో, మళ్ళీ ఎవరైతే నంబర్ 1 పూజారీగా అయ్యారో అలాంటి వాళ్ళ రథం లేకే బాబా వస్తారు. ఈ రహస్యాన్ని అందరికీ స్పష్టంగా వివరించి చెప్పండి. ప్రశ్న: బాబా తమ వారసులైన పిల్లలకు ఏ వారసత్వాన్ని ఇచ్చేందుకు వచ్చారు? జవాబు: తండ్రి సుఖము, శాంతి, ప్రేమలకు సాగర్లు. ఈ ఖజానానంతటినీ వారు మీకు విల్లుగా ఇచ్చేస్తున్నారు. వీలునామాగా బిడ్డ పుట్టంగానే ఎట్లా వీలు రాస్తారు, లేదా ఆస్తికి హక్కుదారులుగా కావడానికి వీలు రాస్తారు, అట్లా బాబా అంటున్నారు, ఈ ఖజానాలంతటినీ వారు మీకు విల్ రూపంలో ఇచ్చేస్తారు. మీకు ఎలా విల్లు ఇచ్చేస్తారంటే దాని ద్వారా 21 జన్మల వరకు మీరు తింటూ ఉన్నా అది ఇక తరగదు. వారు మిమ్మల్ని గవ్వల నుండి వజ్రతుల్యంగా తయారు చేస్తారు. మీరు తండ్రి ఖజానానంతటినీ యోగా బలము ద్వారా తీసుకుంటారు. మీరు తండ్రి ఖజానానంతటినీ యోగా బలం ద్వారా తీసుకుంటారు. ఇక్కడ బాహుబలం లేదు, బుద్ధి బలం లేదు, యోగ బలం ఆవశ్యకత. యోగము లేకుండా ఖజానా లభించదు. యోగము లేకుండా ఖజానా లభించదు. ఓం శాంతి. శివ భగవాను వాచ. శివ భగవానుడైన నిరాకారుణ్ణి అందరూ అంగీకరిస్తారు. నిరాకారుడైన శివుణ్ణే అందరూ పూజిస్తారు. మిగిలిన దేహదారులు ఎవరైతే ఉన్నారో వారికి సాకార రూపం ఉంది.
దేవతలకందరికీ సాకార రూపం ఉంది, శివునికి మాత్రమే లింగాకారం ఉంది. మొట్టమొదట ఆత్మ నిరాకారంగా ఉండేది, ఆ తర్వాత మళ్ళీ సాకారంగా అయింది, సాకారంగా అవుతుంది, సాకారంగా అయింది, మళ్ళీ సాకారంగా అవుతుంది, శరీరంలోకి ప్రవేశిస్తుంది, అప్పుడే తన పాత్ర నడిస్తుంది. మూలవతనంలో ఎటువంటి పాత్ర లేదు. ఏ విధంగా నటులు ఇంట్లో ఉన్నప్పుడు నాటకం పాత్ర ఉండదో, ఎంత బాగా చెప్తున్నారు చూడండి. నాటకం ఇది, ఇందులో ఇంట్లో ఉన్నారు నటులు అంటే పాత్ర ఉండదు కదా, నాటకంలోని పాత్ర ఇది అంతే. స్టేజ్ పైకి వచ్చినప్పుడే పాత్రను అభినయిస్తారు, భూలోకంలోకి వస్తేనే. ఆత్మలు కూడా ఇక్కడికి వచ్చి శరీరాల ద్వారా పాత్రను అభినయిస్తాయి. పాత్రపైనే మొత్తం ఆధారమైంది. ఆత్మలో ఎటువంటి తేడా లేదు. ఏ విధంగా పిల్లలైన మీ ఆత్మ ఉంటుందో అలాగే వీరి ఆత్మ కూడా ఉంది. పరమాత్మ అయిన తండ్రి ఏం చేస్తారు, వారి వృత్తి ఏమి అనేది తెలుసుకోవాలి. బాబా ఎవరు, ఆయన పనేమి, ఆయన కర్తవ్యమేమి, ఇది మనకు అవసరం, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కొందరు ప్రెసిడెంట్గా, కొందరు రాజుగా ఉంటారు. అది ఆత్మ యొక్క వృత్తి కదా. వీరు పవిత్రమైన దేవతలు కావుననే వీరిని పూజించడం జరుగుతుంది. ఈ చదువుని చదివి లక్ష్మీనారాయణులు విశ్వాధిపతులుగా అయ్యారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. అలా ఎవరు తయారు చేశారు? బాబానే కదా. ఇది తెలీదు. విశ్వాధిపతులుగా ఎవరు చేసినారనేది ఎవరికీ తెలియదు. పరమాత్మ చేశారు. ఆత్మలైన మీరు కూడా చదివిస్తారు ఆత్మలకు. తండ్రి వచ్చి పిల్లలైన మీకు ఏదైతే చదివిస్తారో అదే చదువు, ఆధ్యాత్మిక చదువు. వారు రాజయోగాన్ని నేర్పిస్తారు. ఇది ఎంత సహజమైనది. దీనిని రాజయోగం అని అంటారు. తండ్రిని స్మృతి చేయడం ద్వారా మనం సతోప్రధానంగా అయిపోతాం. తండ్రి సతోప్రధానమైన వారు. వారిని ఎంతగా మహిమ చేస్తారు. భక్తి మార్గంలో ఎన్నో ఫలాలు, పాలు మొదలైనవి వారికి నైవేద్యం పెడతారు. అనేక దేవతలకు నైవేద్యం పెడతారు కదా భక్తులు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. దేవతలు ఎట్లా వస్తారు, స్వీకరిస్తారు అనేది తెలియదు పాపం. భావనతో, శ్రద్ధతో చేస్తారు. దేవతలను పూజిస్తారు. శివుని పైన పాలు, పూలు అభిషేకిస్తారు. కానీ ఏమీ తెలియదు. దేవతలు రాజ్యం చేశారు. అచ్చా, మరి శివునికెందుకు నైవేద్యం పెడతారు? శివుడెవరు? ఎప్పుడు రాజ్యం చేస్తున్నారు? తాను ఏ కర్తవ్యాన్ని చేసిన కారణంగా తననంతగా ఎందుకు పూజిస్తారు? దేవతల గురించి అయితే కొంతనే తెలుసు. రాముడు, కృష్ణుడు వీళ్ళ గురించి కొంత తెలుసు. వారు స్వర్గాధిపతులు. వారిని అలా ఎవరు తయారు చేశారు అన్నది కూడా తెలీదు.
శివుని పూజ కూడా చేస్తారు. కానీ తను భగవంతుడు అన్నది ఎవరి బుద్ధిలోనూ రాదు. భగవంతుడే వీరిని ఆ విధంగా తయారు చేశారు. ఎంత భక్తి చేశారు, అదంతా అజ్ఞానమే. మీరు కూడా శివుని పూజ చేసి ఉంటారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇంతకు ముందు ఏమీ అర్థం చేసుకునేవారు కాదు. వారి వృత్తి ఏమిటి? శివబాబా భగవంతుని యొక్క కర్మ ఏమి? వారు సుఖాన్ని ఎందుకు ఇస్తారు? ఇది ఎవరికీ తెలియదు. ఈ దేవతలు సుఖాన్ని ఇస్తారా? రాజు రాణి ప్రజలకు సుఖంనిస్తారు. కానీ వారిని కూడా ఆ విధంగా తయారు చేసిన వారు శివబాబానే. బలిహారమంతా వారిదే. వీరు కేవలం రాజ్యం చేస్తారు, ప్రజలు కూడా తయారవుతారు. అంతేకాని వారు ఎవరి కళ్యాణాన్ని చెయ్యరు. చేసినా అల్పకాలికంగానే చేస్తారు. ఎవరికైనా కొద్దో గొప్ప మేలు చేసినారు అంటే కూడా తాత్కాలికం. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని బాబా కూర్చొని చదివిస్తున్నారు. వారిని కళ్యాణకారి అంటారు. తండ్రి తమ పరిచయాన్ని ఇస్తారు. మీరు నా శివలింగాన్ని పూజించేవారు, దాన్ని పరమాత్మ అని అనేవారు. పరమాత్మ నుండి పరమాత్మగా అయిపోయింది. పరం ఆత్మ నుండి, పరం అంటే శ్రేష్టాతి శ్రేష్టమైన, పరం ఆత్మ నుండి పరమాత్మగా అయిపోయింది. కానీ వారు ఏం చేస్తారు అనేది ఎవరికీ తెలియదు. కేవలం పూజ చేస్తారంతే. వారిని సర్వవ్యాపి అనేస్తారు, నామరూపాలకు అతీతుడు అని అనేస్తారు. మళ్ళీ అలా అంటూ వారిపైన పాలు మొదలైనవి అభిషేకం శోభించదు కదా. నామరూపాలకు అతీతుడు అన్నప్పుడు అంత పెద్ద శివలింగం ఎందుకు పెట్టినారు? మళ్ళా దానికి అభిషేకం ఎందుకు చేస్తున్నారు? ఆకారం ఉంది కాబట్టి వారిపైన అభిషేకం చేస్తున్నారు కదా. మరి అలాంటప్పుడు వారిని నిరాకారుడు అని అనలేరు కదా. మీతో మనుష్యులు ఎంతో వాదిస్తారు. బాబా ముందుకొచ్చినా కూడా వారు వాదనే చేస్తారు. వ్యర్థంగా తల పాడు చేసేస్తారు. దానివల్ల లాభమేమీ లేదు. ఇది అర్థం చేయించడం పిల్లలైన మీ పని. బాబా మనల్ని ఎంత ఉన్నతంగా తయారు చేశారో పిల్లలైన మీకు తెలుసు. ఇది చదువు. తండ్రి టీచర్గా అయ్యి చదివిస్తారు. మీరు మనుష్యుల నుండి దేవతలుగా అయ్యేందుకు చదువుకుంటున్నారు. దేవీ దేవతలు సత్యుగంలో ఉంటారే కానీ కలియుగంలో ఉండరు. పవిత్రంగా ఉండగలిగేందుకు అసలు అక్కడ రామరాజ్యమే లేదు. దేవీ దేవతలు ఉండేవాళ్ళు సత్యుగంలో. మళ్ళీ వారు వామమార్గంలోకి వెళ్ళిపోతారు, దేహభ్రాంతిలోకి వచ్చేస్తారు. చిత్రాలు ఏవైతే చూపించారో జగన్నాథపురిలో ఆ విధంగా ఉండరు. జగన్నాథ మందిరంలో నల్లని చిత్రాలు ఉండడం మీరు చూస్తారు. మాయను జయించి జగత్తుని జయించిన వారిగా కండి అని బాబా అంటున్నారు. దాంతో వారు జగన్నాథుడని పేరు పెట్టేస్తున్నారు. పైన అన్ని గోపురం పైన అశుద్ధ చిత్రాలను చూపించారు. దేవతలు వామమార్గంలోకి వెళ్ళడంతో నల్లగా అయిపోయారు.
వారి పూజను కూడా చేస్తూ ఉంటారు. వారు ఎప్పుడూ పూజ్యులుగా ఉండేవారో మనుషులకి తెలీదు. 84 జన్మల లెక్క ఎవరి బుద్ధిలోనూ లేదు. మొదట పూజ్యులుగా సతోప్రధానులుగా ఉండేవారు. మళ్ళీ 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమోప్రధానంగా పూజారులుగా అయిపోతారు. అంతే కదా. సత్వప్రధానంగా ఉండేవాళ్లే జన్మ తీసుకుంటా తీసుకుంటా తమోప్రధానం అయిపోతారు, దేహభ్రాంతి లేకొస్తారు. రఘునాథ మందిరంలో నల్లని చిత్రాలు చూపిస్తారు. దాని అర్థమేమీ తెలుసుకోరు. ఇప్పుడు పిల్లలైన మీకు బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. జ్ఞాన చితిపైన కూర్చొని మీరు తెల్లగా అవుతారు. మళ్ళీ కామచితిపైన కూర్చొని నల్లగా అయిపోతారు. దేవతలు వామమార్గంలోకి వెళ్ళి వికారులుగా అయిపోయాక మళ్ళీ వారిని దేవతలన్న పేరు పెట్టరు. వాళ్లకు వామ మార్గంలోకి వెళ్ళడంతో నల్లగా అయిపోయారు. ఈ గుర్తులను చూపించారు. కృష్ణుణ్ణి నల్లగా, రాముణ్ణి నల్లగా, శివుణ్ణి నల్లగా చూపిస్తారు. స్వయం నల్లగా అయినారు, అందరినీ నల్లగా చూపిస్తారు. శివబాబా ఎప్పుడూ నల్లగా, కృష్ణుడిని బాబా అంటారు నల్లగా కారని మీకు తెలుసు. ఆయన పవిత్ర సాగర్లు కదా, ఆయన జనమరణ చక్రాల్లేకే రారు, పతితమే కారు. నలుపు పతితానికి గుర్తు. వారు వజ్రం వంటి వారు. వారు మిమ్మల్ని కూడా వజ్రతుల్యంగా తయారు చేస్తున్నారు. వారెప్పుడూ నల్లగా కారు. మరి వారిని నల్లగా ఎందుకు చేసేశారు? ఎవరైనా తాను నల్లగా ఉన్న కారణంగా అతడు కూర్చొని విగ్రహాన్ని కూడా నల్లగానే తయారు చేసి ఉంటాడు. నేను ఏ దోషము చేశానని నన్ను నల్లగా తయారు చేశారని బాబా చెప్తున్నారు. నేను వచ్చేదే అందరినీ తెల్లగా తయారు చేసేందుకు. నేను ఎల్లప్పుడూ తెల్లగానే ఉంటాను. ఎంత రమణీకంగా చెప్తారు బాబా. ఎంత శ్రేష్టమైన జ్ఞానాన్ని ఎంత సుందరంగా చెప్తారు. మనుషుల బుద్ధి ఎలా తయారైందంటే ఇక వారు ఏమీ అర్థం చేసుకోరు. శివబాబా అందరినీ వజ్రతుల్యంగా తయారు చేస్తారు. నేను సదా తెల్లగా ఉండే యాత్రికుడను. మనం కూడా యాత్రికులే. అందుకే చెప్తారు కదా, తుమ్సా హసీన్ బాబా, హసీన్ బనానే వాలా యా హుసేన్. నేను ఏం చేసిన కారణంగా నన్ను నల్లగా తయారు చేశారు? ఇప్పుడు మీరు కూడా ఉన్నత పదవిని బాబా అంటారు పొందేందుకు తెల్లగా అవ్వాలి. ఉన్నత పదవిని ఎలా పొందాలి? అది బాబా అర్థం చేయిస్తారు. కావున బాబాను అనుసరించండి. ఏ విధంగా బ్రహ్మ బాబా సర్వస్వాన్ని బాబాకు అప్పజెప్పేశారు, వారు ఏ విధంగా అంతా ఇచ్చేశారో చూడండి. సాధారణంగా ఉన్నారు, చాలా నిరుపేదగాను లేరు, చాలా షావుకారుగాను లేరు. మీ అన్నపానాదులు కూడా మధ్యస్థంగా సాధారణంగా ఉండాలి.
అవి చాలా ఉన్నతంగానూ ఉండకూడదు, చాలా తక్కువగానూ ఉండకూడదు. బాబాయే అన్ని శిక్షణలను ఇస్తున్నారు. వీరు కూడా చూసేందుకు సాధారణంగానే ఉన్నారు కదా బ్రహ్మా బాబా. భగవంతుడు ఎక్కడున్నాడో చూడండి అని మిమ్మల్ని అంటారు. అరే ఆత్మబిందువు, దాన్ని ఎలా చూడగలం? దీన్ని తెలుసుకుంటారంతే. ఆత్మ సాక్షాత్కారం ఈ కళ్ళ ద్వారా జరగదు. భగవంతుడు చదివిస్తున్నారని మీరంటారు. కావున తప్పకుండా ఎవరో శరీరధారి ఉంటారు కదా, లేకపోతే నిరాకారుడు ఎలా చదివించాలా? ఏదైనా ఆధారం తీసుకోవాలి కదా. మనుషులకి ఏమీ తెలీదు. మీరు కూడా ఆత్మయే. మీరు శరీరం ద్వారా పాత్రను అభినయిస్తారు. ఆత్మయే పాత్రను అభినయిస్తుంది. ఆత్మనే శరీరం ద్వారా మాట్లాడుతుంది. కావున ఇది ఆత్మ ఉవాచ. ఆత్మ ఉవాచ అన్నది శోభించదు. ఆత్మ వాణి నుండి అతీతంగా వానప్రస్థంగా ఉంటుంది పరంధామంలో. ఉవాచ అన్నది శరీరం ద్వారానే చేస్తుంది. వాణి నుండి అతీతంగా కేవలం ఆత్మనే ఉంటుంది. వాణి లేకి రావాలంటే శరీరం తప్పకుండా కావాలి. <laughs> తండ్రి కూడా జ్ఞానసాగర్లే. కావున వారు తప్పకుండా ఎవరో ఒకరి శరీరంలో అయితే ప్రవేశించాల్సిందే. శరీరాన్ని ఆధారంగా తీసుకుంటారు, దాన్ని రథమని అంటారు. లేకపోతే వారు ఎలా వినిపిస్తారు? తండ్రి పతితము నుండి పావనంగా తయారు చేసేందుకు శిక్షణనిస్తున్నారు. ఇందులో ప్రేరణ మాట లేదు. ప్రేరణ అయితే అందరికీ ఇవ్వాలి కదా, కొందరికి ఎందుకు ఇవ్వాలా? ఇది జ్ఞానపు విషయం. వారు ఎలా వస్తారు? ఎవరి శరీరం లేక వస్తారు? తప్పకుండా మనుష్య శరీరం లేకే వస్తారు కదా. ఏ మనుష్యుని లేకొస్తారు అది కూడా తెలీదు. ఇది కేవలం మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. రచయిత స్వయం కూర్చొని తమ పరిచయాన్ని ఇస్తారు. తాను ఏ విధంగా మరియు ఏ రథం లేకొస్తారో చెప్తున్నారు. బాబా రథమేదో పిల్లలకు తెలుసు. చాలామంది మనుషులు తికమక చెంది ఉన్నారు. ఏ ఏ రథాలను తయారు చేస్తారో చూడండి. జంతువుల రథాన్ని కూడా తయారు చేస్తారు, గుర్రపు బండిని. జంతువులు మొదలైన వాటి లేకైతే బాబా రారు కదా. నేను ఏ మానవుని లేకొస్తాను అన్నది అర్థం చేసుకోలేదు. భారతదేశంలోనే వస్తాను. భారతవాసులలో కూడా ఎవరి తనువులేకి రావాలి? ప్రెసిడెంట్ లేక సాధువుల మహాత్ముల తనువు లేకొస్తారా? పవిత్ర రథం లేకి రావాల్సి ఉంది, రావాలి అన్నది కూడా లేదు. పవిత్రులు ఎక్కడి నుంచి వస్తారు? లేదు కదా. అందుకే బాబా అన్నారు, అసలు ఈ రాజ్యమే రావణ రాజ్యం. దూరదేశ నివాసి అనే గాయనం కూడా ఉంది. భారతదేశం అవినాశీ ఖండం, అది ఎప్పుడూ వినాశం అవ్వదు. అవినాశీ తండ్రి అవినాశీ భారతఖండంలేకే వస్తారు.
వారు ఏ శరీరం లేకొస్తారో స్వయంగా ఆయనే వచ్చి చెప్తున్నారు. దాన్ని ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. వారు ఏ సాధువు మహాత్మలేకి కూడా రారు. వారు నివృత్తి మార్గం యొక్క హఠయోగిలు. ఇక మిగిలింది భక్తులైన బాబా అంటున్నారు, ఇక మిగిలింది భక్తులైన భారతవాసులు. ఇప్పుడు ఇక భక్తులలో కూడా ఏ భక్తుల లేకొస్తారు? పాత భక్తుడు ఎవరైతే చాలా భక్తిని చేశారో అతడే కావాలి కదా, ఆయనే బ్రహ్మబాబా. భక్తి ఫలితాన్ని ఇచ్చేందుకు భగవంతుడు రావాల్సి ఉంటుంది. భారతదేశంలో భక్తులు లెక్కలేనంత మంది ఉన్నారు. ఇతడు చాలా గొప్ప భక్తుడు, ఇతడు లేకి రావాలి అని అంటారు. అలాగైతే ఎంతో మంది భక్తులు ఉంటారు. రేపు కూడా ఎవరికైనా వైరాగ్యం కలిగితే వారు భక్తులుగా అయిపోతారు. వారు కేవలం ఈ జన్మకు భక్తులు అవుతారు కదా. కానీ వారిలేకి నేను రాను. ఎవరైతే మొట్టమొదట భక్తిని ప్రారంభించారో అతడిలేకే నేను వస్తాను. ఎవరు? ద్వాపరయుగం నుండి భక్తి ప్రారంభమైంది. ఈ లెక్కను ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఇవి ఎంత గుప్తమైన విషయాలు. ఎవరైతే మొట్టమొదట భక్తిని ప్రారంభిస్తారో అతడిలేకే నేను వస్తాను. ఎవరైతే నంబర్ 1 పూజ్యునిగా ఉన్నారో అతడే మళ్ళీ నంబర్ 1 పూజారిగా అవుతారు. ఈ రథమే మొదటి నంబర్లేకి వెళ్తుంది. మళ్ళీ ఇతడే 84 జన్మలు తీసుకుంటారు. నేను ఇతడి అనేక జన్మల అంతిమంలోని అంతిమ సమయంలో ప్రవేశిస్తాను. ఇతడే మళ్ళీ నంబర్ 1 రాజుగా కావాలి. తాను చాలా భక్తిని చేసేవాడు. భక్తి ఫలితము కూడా ఇతడికే లభించాలి. చూడండి, ఇతడు నాపై ఏ విధంగా బలిహారమయ్యాడో అని బాబా చెప్తున్నారు. బాబా చూపిస్తున్నారు బ్రహ్మని. అంత బలిహారం అయిపోయినారు శివుని పైన. ఇతడు తన సర్వస్వాన్ని ఇచ్చేశారు. ఇంత లెక్కలేనంత మంది పిల్లలకు నేర్పించేందుకు ధనం కూడా కావాలి కదా. ఈశ్వరుడు యజ్ఞాన్ని రచించారు. ఖుదా ఇతనిలో కూర్చొని రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచిస్తారు. దీన్ని చదువు అంటారు. జ్ఞాన సాగరుడైన రుద్రుడైన శివబాబా జ్ఞానమిచ్చేందుకు ఈ యజ్ఞం రచించారు. ఈ పదాలు ఖచ్చితమైనవి. ఇది రాజ్యమును స్వరాజ్యమును పొందేందుకు చేసే యజ్ఞం. దీన్ని యజ్ఞం అని ఎందుకంటారు? యజ్ఞంలోనైతే వారు ఆహుతులు మొదలైనవి ఎన్నో వేస్తారు. మీరు చదువుకుంటున్నారు. ఆహుతులను ఏమేస్తారు? మనలో ఉండే చెడు గుణాలే ఆహుతి కదా. మనం చదువుకుంటున్నాం ఇప్పుడు. మేము చదువుకొని చురుకైన వారిగా అయిపోతాం. ఆ తర్వాత ఈ ప్రపంచమంతా ఇందులో స్వాహా అయిపోతుంది. యజ్ఞంలో చివరి సమయంలో ఏ సామాగ్రి అయితే మిగిలి ఉంటుందో దాన్నంతా అందులో వేసేస్తారు. ఇప్పుడు మనల్ని బాబా చదివిస్తున్నారని పిల్లలైనా మీకు తెలుసు. బాబా చాలా సాధారణమైన వారు. వారి గురించి మనుషులకేం తెలుసు? ఆ గొప్ప గొప్ప వ్యక్తులకు ఎంతో గొప్ప మహిమ ఉంది. ఎంతమందికి మహిమ ఉంది? శ్రీ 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 అని పెట్టుకుంటారు.
బాబా చాలా సాధారణంగా కూర్చొని ఉన్నారు. అది మనుషులకెలా తెలుస్తుంది? ఈ దాదా రత్నాల వ్యాపారి బ్రహ్మబాబా. శక్తి అయితే ఏమీ కనిపించదు కదా, కేవలం ఇతడిలో ఏదో శక్తి ఉందని అనేస్తారు అంతే. వీరిలో సర్వశక్తివంతుడైన స్వయం భగవంతుడున్నారనేది అర్థమే చేసుకోలేదు. వీరిలో శక్తి ఉంది, ఆ శక్తి కూడా ఎక్కడి నుండి వచ్చింది? బాబా ప్రవేశించారు కదా, వారు తమ ఖజానాలను ఇలాగే ఇచ్చేయరు కదా, ఊరికనే ఎట్లిస్తారు? మీరు యోగ శక్తి ద్వారా తీసుకుంటారు, ఇస్తే అందరికీ సమానంగా ఇవ్వాల. వారు సర్వశక్తివంతమైన వారు, వారి శక్తి ఎక్కడికి పోదు. పరమాత్మను సర్వశక్తివంతుడు అని ఎందుకంటారు? ఇది కూడా ఎవరికీ తెలీదు. చనిపోయిన వాళ్ళని బతికించండి అంటారు సర్వశక్తివంతుడైతే. తండ్రి వచ్చి అన్ని విషయాలను అర్థం చేయిస్తారు. నేను ఎవరిలేకైతే ప్రవేశిస్తానో అతడిలో పూర్తి చిలుము పట్టి ఉంది. పాత దేశంలోకి, పాత శరీరంలోకి అతడి అనేక జన్మల అంతిమంలో నేను వస్తాను. చిలుమేదైతే ఉందో దాన్ని ఇంకెవ్వరూ తొలగించలేరు. ఆ చిలుముని వదిలించేవారు ఒక్క సద్గురువే. తాను సదా పావనులు. ఇది మీరు అర్థం చేసుకున్నారు. వీటన్నింటినీ బుద్ధిలో కూర్చోబెట్టుకోవాలి. అయితే సమయం కావాలి. పిల్లలైన మీకు బాబా అంతటినీ విల్చేసి ఇచ్చేశారు. బాబా జ్ఞానసాగర్లు, శాంతి సాగర్లు, తమ సర్వస్వాన్ని పిల్లలకు విల్చేసి ఇచ్చేస్తారు. మనం జస్ట్ అర్హులుగా కావాలంతే ఆయన అన్నీ ఇచ్చేస్తారు. వారు పాత ప్రపంచం లేకొస్తారు. ఎవరైతే వజ్రతుల్యంగా ఉన్నారో, మళ్ళీ గవ్వతుల్యంగా అయిపోయారో అతడిలేకే నేను ప్రవేశిస్తాను. వారి సమయంలో కోటీశ్వర్లుగా ఉన్నా కానీ అలా అల్పకాలికంగానే ఉంటారు. అందరిది సమాప్తమైపోవాలి. మీరే ఎంతో విలువైన వారిగా అవుతారు. ఇప్పుడు మీరు కూడా విద్యార్థులే, అలాగే ఇతడు కూడా విద్యార్థినే. ఇతడు కూడా అనేక జన్మల అంతిమంలో ఉన్నారు. చిలుము పట్టి ఉంది. ఎవరైతే బాగా చదువుతారో వారిలోనే చిలుము పట్టి ఉంటుంది. బాగా చదువుతారో వారిలోనే చిలుము పట్టి ఉంటుంది. బాగా చదువుతారు అంటే బాగా చదివిన వాళ్లకు, చదివే వాళ్ళు చిలుము తొలగిపోతుంది. చిలుము పట్టి ఉంది కాబట్టే ద్వాపర యుగం నుంచి అందుకే బాగా చదువుతున్నారు, బాగా భక్తి చేస్తున్నారు. అతడే అందరికన్నా పతితులుగా అవుతారు. అతడే మళ్ళీ పావనంగా అవ్వాలి. ఈ డ్రామా రచింపబడి ఉంది. తండ్రి అయితే యథార్థమైన విషయాన్ని తెలియచేస్తారు. తండ్రి సత్యమైన వారు, వారు ఎప్పుడూ తప్పు చెప్పరు. ఈ విషయాలనేవి మనుషులు అర్థం చేసుకోలేరు. పిల్లలైన మీరు లేకుండా మనుషులకి ఇవి ఎలా తెలుస్తాయి? మనం చెప్తే కదా, మనం తెలుసుకొని ఇతరులకు చెప్తేనే అర్థమవుతాయి. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते।
हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते నమస్తే నమస్తే బాబా నమస్తే, thank you బాబా. బాబాకి ఎంత thanks చెప్పాలి కదా. ప్రతిరోజు కొత్త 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 మాటలు కొత్త కొత్త పద్ధతుల్లో చెప్తారు. సారం: ఉన్నత పదవిని పొందేందుకు బాబాను పూర్తిగా అనుసరించాలి. అంతటినీ బాబాకు అర్పించి ట్రస్టీలుగా అయ్యి సంభాళించాలి. పూర్తిగా బలిహారం అవ్వాలి. అన్నపానాదులు ఉండడం, ధరించడం మధ్యస్థంగా సాధారణంగా ఉంచుకోవాలి. చాలా ఉన్నతంగా లేక చాలా కనిష్టంగా ఉంచుకోకూడదు. 2. తండ్రి ఏ సుఖశాంతులను జ్ఞాన ఖజానాను విల్చేశారో దాన్ని ఇతరులకు కూడా ఇవ్వాలి. కళ్యాణకారులుగా కావాలి. మనం పొంది ఎంత ప్రాప్తిని పొందినామో అంత ఇతరులకు కూడా పొందింపచేయాలి కదా. మనం హ్యాపీగా ఉన్నామంటే వేరే వాళ్ళకు కూడా హ్యాపీనెస్ని ఇవ్వాలి కదా. వరదానం: పవిత్రత గుహ్యతను తెలుసుకొని సుఖశాంతి సంపన్నులుగా అయ్యే మహానాత్మలుగా కండి. పవిత్రత గుహ్యతను తెలుసుకొని సుఖశాంతి సంపన్నులుగా అయ్యే మహానాత్మలుగా కండి. పవిత్రత ద్వారానే మహోన్నత వస్తుంది. వివరణ: పవిత్రత శక్తి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ఇప్పటి నుండే పవిత్రంగా అనగా పూజ్య దేవాత్మలుగా కండి. అంతిమంలో అవుతాంలే, అప్పుడెక్కడి నుంచి వస్తుంది? దప్పికొన్నప్పుడు బాయి ఎట్లా దొగితే నీళ్లు దొరుకుతామా? చాలా కాలం నుండి జమ చేసుకున్న ఈ శక్తి అంతిమంలో పనికొస్తుంది, ఎక్కడికి పోదు. నేను చేసుకోండి నా దగ్గరే ఉంటుంది. పవిత్రంగా అవ్వడం అన్నది సామాన్య విషయమేమీ కాదు. బ్రహ్మచారిగా ఉంటారు, పవిత్రంగా అయిపోతారు. కానీ పవిత్రత జనని సంకల్పం ద్వారా కానీ, వృత్తి ద్వారా కానీ, వాయుమండలం ద్వారా కానీ, వాచా ద్వారా కానీ, సంపర్కం ద్వారా కానీ సుఖశాంతులకు జననిగా అవ్వడం, వీరినే మహానాత్మ అంటారు. పవిత్రంగా ఉన్నాము, బ్రహ్మచర్యం చేసినామంటే అయిపోలేదు. దాంట్లో బాబా ఇంత లోతుగా చెప్తున్నారు. పవిత్రత సర్వానికి తల్లి, సర్వగుణాలకు జనని. దానికి బాబా అంటున్నారు, సంకల్పంలో వృత్తి, విచారాలు, వాయుమండలము, వాచ, కర్మణ, సంబంధ సంపర్కాలు ఇతరులకు సుఖశాంతులను ఇవ్వాలి. వారిని మహానాత్మలు అంటారు. స్లోగన్: ఉన్నత స్థితిలో స్థితిలై సర్వాత్మలకు దయాదృష్టినివ్వండి, వైబ్రేషన్లను వ్యాపింపచేయండి. ఉన్నతమైన దృష్టి అనేది ఉండాలి, అప్పుడే మనం సర్వాత్మలకు వైబ్రేషన్స్ని, సుఖశాంతులను ఇవ్వగలుగుతాం. దయాదృష్టిని కలిగి ఉండాలి. 12వ తేదీ అవ్యక్త ఇషారా. ప్రతిజ్ఞ చేయండి, చిన్న చిన్న విషయాలలో ఎప్పుడూ తికమక పడం, సమస్య స్వరూపులుగా కాం, కానీ సమస్యలను పరిష్కరించే వారిగా అవుతాం. మనం విశ్వానికి యజమాని అయిన బాబాకు సంతానం. ఇదే నశాలో మరియు సంతోషంలో సదా నాట్యం చేస్తూ ఉండండి. తండ్రి చేతిలో మీ చెయ్యి ఉంది. తండ్రితో పాటు సంతోషంలో అన్ని వేళలా నాట్యం చేయండి. అంతే, అదే కావాలి మనకి. బాబాతో పాటు సర్వవేళలా సంతోషంగా నాట్యం చేసేదే ఈ జన్మకు ఆవశ్యకత. దాని ద్వారా జన్మ జన్మాంతరాలకు ప్రాప్తి ఉంది. బాబా శ్రీమతం అనే చెయ్యిలో చెయ్యి వేయాలి. బాబా యొక్క ఖుషి జ్ఞానరత్నాలతో నషాతో నాట్యం చేస్తూ ఉండాలి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you very much Baba.